తెలంగాణలో వచ్చే రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా పలు జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో అయితే అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు మంగళవారం రోజు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక భారీ వర్షాలు కురిసే జిల్లాల విషయాన్ని మనం చూసుకున్నట్లయితే యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్కర్నూలు ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక బుధవారం ఫోర్కాస్ట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే బుధవారం కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ జిల్లాలు చూసినట్లయితే బుధవారం రోజు మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న జిల్లాల విషయానికి వస్తే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, మహబూబాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక గురువారం రోజు అయితే కాస్త వర్షాలు తగ్గుముఖం పడతాయని చెప్పేసి కూడా చెప్పింది. అయితే తగ్గుముఖం పడినప్పుడు కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే గురువారం రోజు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అయితే మనం చూసుకోవచ్చు గత కొద్ది రోజులుగా అయితే అంటే రైనీ సీజన్ స్టార్ట్ అయిన నుంచి కూడా చాలా వరకు కూడా వర్షాలు కురవలేదు. కానీ గత రెండు రోజుల నుంచి అయితే తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మొదట్లో దక్షిణ తెలంగాణలో వర్షాలు కురవగా అయితే ఇప్పుడు వచ్చే రెండు రోజుల్లో ఉత్తర తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మరోవైపు బంగాళాఖాతంలో కూడా అల్పపీడనం ఏర్పడడానికి అనువైన వాతావరణం ఉంది. అల్పపీడనం ఏర్పడినట్లయితే తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.